అంటే ముందు
మరి సర్వైవ్ అవ్వాలంటే ఏం చేయాలి ఆ తక్కువ టైంలో పర్టికులర్గా?
ఇప్పుడు మెయిన్గా అలాంటి సిమ్టమ్స్ మనకు అనిపించినప్పుడు వెంటనే ఒక మనకు దగ్గరలో న్యూరాలజిస్ట్ కనుక ఉంటే
ఓకే.
కలవాలి ఫస్ట్. లేదంటే ఏదో ఒక వైద్యుణ్ణి మనకు తెలిసిన కనీసం అట్లీస్ట్ ఒక ఫిజిషియన్ అయినా సరే ఒక డాక్టర్ని కలవాలి ఫస్ట్.
ఓకే.
అలోపతి డాక్టర్ని కలవాలి. అలోపతి డాక్టర్ని కలిసి ఫస్ట్ దానికి ఇమ్మీడియట్ కొన్ని మెడిసిన్ ఉంది, డ్రగ్స్ ఉన్నాయి, ఇంజెక్షన్స్ అలా ఉన్నాయి.
ఓకే.
అవి అవి తీసుకుంటే ఆ మనం మ్యాక్సిమం ఆ యొక్క హై రిస్క్ని మనం తగ్గించుకోవచ్చు.
తగ్గించవచ్చు. ఓకే.
తర్వాత ఒకవేళ ఇంకా వచ్చినది మ్యాక్సిమం వీలైనంత తొందరగా కనుక మనం న్యూరాలజిస్ట్ని కనుక కలిస్తే వాళ్ళు ఇచ్చేటటువంటి మన అలోపతి న్యూరాలజిస్ట్ వాళ్ళు ఇచ్చేటటువంటి ఇమ్మీడియట్ మెడిసిన్ అనేది మనకు చా చాలా ఉపయోగపడుతుంది.